గుర్తింపున్న సంఘం. మరి అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి మన ప్రత్యేక సంఘాలు ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు అందులోనే మేము కాబట్టి నాకు మొన్నటి వరకు అందిన నా ప్రింట్ మీడియా అనౌన్స్ చేశాం కాబట్టి ఎలక్ట్రానిక్ ఇచ్చిన వరకు మీరు ఆ పోస్టులు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఈరోజు. కాబట్టి నేను గతంలో టీవీ పనిచేశాడు, వీడియో జర్నలిస్టు మనవాళ్ళే.
అమ్మే సార్ కొంచెం జరుగు.
సాల్వేసి చూడాలి.
ఓ సో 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 సో
Highlight the photo. రెడీగా ఉన్నాను బాబు, ఎలాగో లేటు. సురేష్ వెళ్ళాలి.
ఎచ్చుకొట్టు ఎచ్చుకొట్టు ఎచ్చుకు దండ.
కురుక్షేత్రం కాబట్టి అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా వచ్చి నివాళులు అర్పించాల్సిందిగా కాబట్టి
ఈరోజు విశాఖపట్నంలో AP బ్రాడ్ కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్కు నూతన కార్యవర్గం ఎన్నిక జరిగిందండి.
సమావేశానికి హాజరైన వారందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమానికి జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి రాష్ట్ర నాయకులు గంట్ల శ్రీనుబాబు గారు పాల్గొన్నారండి.
మీరు అందరూ కూడా అమర్ రహే అమర్ రహే అమర్ రహే లక్ష్మణ్, అమర్ రహే అమర్ రహే సంఘం రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపున్న సంఘం.
కార్యవర్గంలో ఎన్నికైన అందరికీ పూలమాలలేసి సత్కరించారండి. జర్నలిస్టుల కోసం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానని ఆయన తెలిపారు.
ఒకవైపు ప్రింట్ మీడియాకి సంబంధించి ఫెడరేషన్, మరోవైపు ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి AP broadcast journalist association. Last time గవర్నమెంట్లో రెండింటికి కూడా అన్ని సంఘాల్లో కూడా మనం పేర్లు పంపించాం, కమిటీలు అయితే వేయలేదు. కాబట్టి రికగ్నైజ్డ్ సంఘంలో ఉంటేనే మనకి ఏదైనా సాధించుకునేందుకు అవకాశం కలుగుతుంది. అలా కాకుండా గుర్తింపు లేని సంఘాల్లో ఉన్న ఉపయోగం లేదనే సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ప్రత్యేకంగా ప్రింట్ మీడియాతో పాటు ఎలక్ట్రానిక్ మీడియా కూడా రెండు కూడా రెండు కళ్ళు. అయితే చాలా వరకు ఏంటంటే ప్రింట్ మీడియా ఉన్న ఫెడరేషన్ అంత యాక్టివ్గా బ్రాడ్కాస్ట్ ఉండడం లేదు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా పదవులు ఇస్తామంటే మాత్రం ఆ రోజు వచ్చి హడావుడి చేసి తర్వాత కనిపించకుండా పోతున్నారు. ఎందుకంటే మనకు అది ఇప్పుడు మనం అవునైనా కాదనుకున్నా రేపు పొద్దున కలెక్టరేట్ దగ్గర లేకపోతే మరో ధర్నాలలో మనకు కనిపించింది. గత కొన్నేళ్ళుగా అదే చూస్తున్నాం, నలుగురు ఐదుగురు తప్ప ఎవరు కనిపించరు. మనందరికీ తెలుసు, ఆ నలుగురు ఐదుగురు కూడా ఎవరు వస్తారో కూడా మీకు తెలిసిన పేర్లు పెట్టి చెప్పాల్సిన పని లేదు. అదేవిధంగా మన మీటింగ్లో కూడా నేను చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పాను, నాతో పాటు ఎవరు కూడా ఈ సంఘంలో ఉంటే మరి వేరే సంఘంలో ఉండడానికి అవ్వదు, వేరే సొసైటీలో కూడా ఉండొద్దు. మేము క్లియర్గా చెప్తున్నాం, వాళ్ళ ఇష్టం లేని అనుకున్న వాళ్ళందరూ కూడా మీరు వేరే సొసైటీలో ఉండాలనుకుంటే వెళ్ళిపోండి. నేను అదే రోజు చెప్పాను మీకు, నేను కూడా నాతో పాటు అందరికీ కూడా వర్తిస్తుంది. ఆంజనేయులు కూడా పదే పదే సార్లు చెప్తున్నారు, ఉదయం ఇందులో కనిపించి సాయంత్రం అందులో కనిపిస్తున్నారు ఏంటబ్బాయి అని అడుగుతున్నారు.
కాబట్టి అది మంచిది కూడా కాదు. అందరూ కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. నేను ట్రేడ్ యూనియన్లకు సంబంధించి మనదే పెద్ద సంఘం కాబట్టి ఆ సంఘాల్లో మీరు ఏదైనా సరే ఎంచుకోండి, ఒక దాంట్లోనే ఉండండి క్లియర్ కట్గా. అదేవిధంగా సమావేశానికి ఎన్నికైన బాడీలు కానీ ఒక 3 మీటింగ్లు కానీ వరుసగా రాకపోతే వాళ్ళ పేరు ఆటోమేటిక్గా తీసేయడం జరుగుతుంది. ఇంతకుముందులాగా ఉంచడం కానీ లేకపోతే వాళ్ళని బతిమాలడం కానీ ఏం ఉండదు. ఇది సంఘం అనేది గట్టిగా పటిష్టంగా ఉంటేనే ముందుకు వెళ్ళగలదు. అలా కాకుండా ఎవరికి నచ్చినట్లు వాడు వ్యవహరించినట్లయితే అలాగైతే దీనికి విలువ లేదు. మనం ఈ సంఘాలు కూడా నడపడం కష్టం, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్నవి. దీనికి ఇన్ని బాధలు పడి మేము ఎంత కష్టపడి దీనికి అన్నీ చేసినప్పటికీ కూడా లాస్ట్కి వచ్చేసరికి ఏంటవుతుందంటే కొంతమంది దీన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని రాష్ట్ర కార్యవర్గం కూడా తీవ్రంగానే ఆక్షేపిస్తుంది. పలు సందర్భాల్లో మాకు చెబుతున్నప్పటికీ కూడా మీకు చెప్పడం లేదు, మీరు ఫీల్ అవుతారని. కాబట్టి అలా కాకుండా ఏదో ఒక సంఘంలో ఉంటే మనందరం కూడా దేనికైనా ఫైట్ చేయడానికి బాగుంటుందని తీసుకున్నాం. ఆ కమిటీ కూడా అనౌన్స్ చేస్తున్నాం. దీనికి సంబంధించి తుది నిర్ణయం వారిదే. అంతకు మించి మీరేమీ కూడా మాకు పలానా పోస్ట్ ఉండాలంటే ఖచ్చితంగా ఈ పోస్ట్ ఇవ్వాలని అంటే అలా ఇవ్వడం కుదరదు. కాబట్టి అది కూడా డెసిషన్ వాళ్ళదే. ఏ పోస్ట్ ఎవరికి ఇవ్వాలనేది కూడా ఆల్రెడీ కొన్ని సెలెక్ట్ చేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.